రాష్ట్రంలో ఉద్యోగులకు ఎట్టకేలకు మళ్లీ శుభవార్త. అవును, ఉద్యోగులకు ఉచిత వసతి మరో ఏడాది పొడిగింపు. మళ్ళీ శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. ఉద్యోగులకు ఏకంగా మరొక సంవత్సరం ఉచిత వసతికి సంబంధించి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. హైదరాబాద్ నుంచి అమరావతికి తరలి వచ్చిన సచివాలయ, హెచ్ఓడి, అసెంబ్లీ, హైకోర్టు, రాజ్భవన్ ఉద్యోగులకు మరో ఏడాది పాటు ఉచిత వసతి పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరు వరకు కూడా ఉద్యోగులకు గుంటూరు, కృష్ణా జిల్లాలో ఉచిత వసతి కల్పిస్తూ ఆదేశాలు అయితే ఇచ్చింది. సో ఈ రెండు జిల్లాల్లో వారు వారికి వారు ఎక్కడున్నా సరే వారికి ఉచిత వసతి అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం నిర్ణయించిందనమాట. సో ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో వచ్చిన ఉద్యోగులకు సంబంధించి తర్వాత వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ఉచిత వసతి అయితే పొడిగిస్తూనే వస్తున్నారు. ఇది ఒక మంచి బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.